దేవుని నామాన్ని మహిమ కలుగును కాక. మరొకసారి కలుసుకునే భాగ్యాన్ని దేవాదేవుడు మనకు అందించినందుకు దేవుడికే వందనాలు చెల్లిస్తూ వాక్య ధ్యానానికి వెళ్దాం. ఈ దినమందు మనం అనేక మంది ప్రశ్నిస్తున్న ఒక మాటను మనం తెలుసుకోబోతున్నాం. అదేమిటంటే, దేవుడు తన వారిని మాత్రం శిక్షించడు, తన వారిని కాని ప్రజలందరినీ దేవుడు శిక్షిస్తున్నాడు అన్నట్టుగా అనేక మంది మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఈ దినమందు మనం దేవుడికి ఎ- ఎటువంటి పక్షపాతం లేదని మనం నిరూపించబోతున్నాం. అదేమిటంటే, మనం బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని మనం చూసినట్లయితే ఆ వ్యక్తిని దేవుడు ఎంత గొప్పగా తనకు తానుగా ఎంతగా చేసుకున్నాడంటే, ఇతను నా హృదయానుసారుడు అని చెప్పుకున్నాడు. అంటే ఒక వ్యక్తిని మనం హృదయానుసారుడు అనాలంటే అతనంటే మనకి ఎంత ఇష్టం కలిగి ఉండాలి. ఇతను నా ప్రియుడు అని చెప్పుకున్నాడు. అటువంటి వ్యక్తిని కూడా దేవుడు శిక్షించాడండి. హల్లెలూయా. ఇప్పుడు తప్పు చేస్తే ఖచ్చితంగా దేవుడు శిక్షిస్తాడు. అంతేకాని నా వారు నీ వారు అని చూడని దేవుడు ఆయన మాత్రమే. ఒక పని చేస్తున్న ఒక న్యాయాధిపతి అయినా సరే ఒకానొక సమయంలో తన కుమారుడు ఉంటే ఒకవేళ న్యాయాన్ని తప్పించడానికి ఒక చిన్న ప్రయత్నమన్నా చేస్తాడేమో, కానీ దేవుడు మాత్రం తన ఇష్టమైన వాళ్ళు, తన భక్తుడు తప్పు చేసినా కూడా ఖచ్చితంగా శిక్షిస్తాడు. కాబట్టి క్రైస్తవులందరిలో ఆ భయం ఉంటుంది, తప్పు చేయకూడదనే ఒక భయం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవుడు పక్షపాతం చూపించడు. నువ్వు క్రైస్తవుడు కదా తప్పు చేశావని శిక్షించకుండా ఉన్నాడు, నువ్వు పలానా వ్యక్తి కదా అని నిన్ను శిక్షించకుండా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పు చేయకుండా దేవుని చెప్పిన ఆజ్ఞను పాటిద్దాం. ఎందుకంటే ఆయన పక్షపాతం లేని దేవుడు, ఆయన ఖచ్చితంగా శిక్షిస్తాడు. కాబట్టి ఆయన శిక్షకు గురవకుండా ఆయన చెప్పినవన్నీ పాటిస్తూ దేవుని నామాన్ని భయంకరంగా తయారు చేయబడదాం. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.